హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ Milk cream నుంచి Neyyi ఎలా తయారు చేయాలో చూద్దాం. యాక్చువల్లీ ఇదంతా కూడా నేను ఒక 1 మంత్ కలెక్షన్ అండి. రోజు మనకి ఈ క్రీమీ మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి మనము పాలు మరగబెట్టినప్పుడు అందులో పైన Cream వస్తుంది కదా, దాన్ని సపరేట్ చేసి మనం ఏంటంటే ఫ్రీజర్లో పెట్టాలి, కింద ఫ్రిడ్జ్లో కాదు. ఫ్రీజర్లో రోజు అలా పెట్టుకుంటూ ఉన్నప్పుడు మనం ఇలా కలెక్ట్ చేసుకోవచ్చు. 1 మంత్ 1.5 మంత్కి కొంచెం సఫిషియెంట్గా నెయ్యి తయారు చేసుకోవడానికి కొద్దిగా సరిపడినంత Cream మనకి తయారవుతుంది. అప్పుడు మనము దీన్ని ఏం చేయాలంటే, ఒకరోజు ఎప్పుడైతే నెయ్యి తయారు చేయాలి అని అనుకుంటామో అప్పుడు మార్నింగ్ బయటకు తీసి పెట్టాలన్నమాట. ఎందుకంటే ఇది రూమ్ టెంపరేచర్కి రావాలి. ఫ్రీజర్లో అంటే గడ్డగట్టిపోయి ఉంటుంది కదా, రూమ్ టెంపరేచర్కి రావడానికి మార్నింగే బయట పెట్టుకుంటే మనకి సరిపోతుంది. మీగడ ఈ Cream ఏంటంటే రూమ్ టెంపరేచర్కి వస్తుంది. ఇప్పుడు మనము తయారు చేసుకోవటం చాలా ఈజీ అనమాట. దీన్ని ఏం చేయాలంటే ఒక ఇలాంటి గిన్నె తీసుకొని దాంట్లో నేను చూడండి కొంచెమే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ కప్స్, పెద్ద కప్స్ ఇవి, ఇది ఉంది కదా, ఇదంతా ఒకసారి చేస్తాను, తర్వాత ఇది ఇంకోసారి చేస్తాను అనమాట. 2 టైమ్స్కి ఇది వస్తుంది. ఇలాంటి చిన్న గిన్నెలోకి మనము ఒక కింద 1/4 వరకే వాటర్ తీసుకొని దీంట్లోకి ఇది యాడ్ చేసుకొని, అప్పుడు ఈ కవ్వంతో, మజ్జిగ కవ్వం ఉంది కదా, దీంతో మనము చిలక కొట్టాలన్నమాట. ఇలా చిలక కొడుతూ ఉంటే నీకు 5 నిమిషాల్లోనే ఈ పైన అంతా కూడా Venna వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు, 5 మినిట్స్లో మంచిగా పైకి Venna వస్తుంది. దాన్ని మనము మళ్ళీ వేరే గిన్నెలోకి కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగా ఈ రెండింటిని కూడా తయారు చేసుకున్న తర్వాత నెయ్యి ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే వీటిని మిక్సీలో కూడా పట్టుకుంటారండి. దీన్ని ఏం చేస్తారంటే మిక్సీ జార్లో వేసి పల్స్ పెడతారు, లేకపోతే 1లో పెడతారు. అప్పుడు పైన Cream వస్తుంది అనమాట మిక్సీ జార్లో. అయితే నేను అలా ట్రై చేశాను, కానీ ఎందుకో నాకు తక్కువ క్వాంటిటీ వచ్చినట్లుగా అనిపించింది. అందుకని నేను ఈ పాత పద్ధతిని ఉపయోగిస్తున్నాను అనమాట. మామూలుగా మనకి మజ్జిగ చేసుకుని కవ్వం ఉంటుంది కదా, దీంట్లో వేసి అప్పుడు దీంట్లోనే చిలక కొడితే మనకి ఎక్కువ Venna రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం.
2, 1.
So I'm adding this. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇందులో మనం ఏం చేయాలంటే ఇలా మజ్జిగ కవ్వంతో చిలక కొట్టుకోవాలన్నమాట. ఇలాగ చూసారా ఎలా తయారైందో? Venna తయారైందండి. అసలు నాకు యాక్చువల్గా 5 మినిట్స్ కూడా పట్టలేదు, 2 to 3 మినిట్స్లోనే మనకి Venna పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం వేరే గిన్నెలోకి కలెక్ట్ చేసుకుందాం. ఇదిగోనండి, మంచిగా Venna తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి తయారు చేసుకుందాం. ఈ విధంగా మనము స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద పెట్టుకొని ఇది నెయ్యి అయ్యే వరకు దీన్ని ఇలాగా మరిగించాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం కరిగించుకోవాలి, లేకపోతే కింద అంతా కూడా అడుగంటిపోయి మాడిపోద్ది అనమాట. సో మనం 2 మినిట్స్కి ఒకసారి ఇలాగ తిప్పుతూనే ఉండాలి. చూడండి, నెయ్యి తయారవుతుంది కదా. ఇంకా మనము ఈ వైట్ కలర్ అంతా ఉంది కదా, అది కొంచెం తేనె కలర్ వచ్చేంత వరకు, లేకపోతే కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉంచాలి. అప్పుడే నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే ఈ స్టేజ్లో ఆపేసుకొని ఫిల్టర్ చేసుకుంటారు, కానీ అది ఎక్కువ కాలం నిల్వ ఉండదు. సో మనం ఏం చేయాలంటే మంచిగా మరిగించుకొని ఆ వైట్ అంతా కూడా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము దీన్ని ఇంకా ఉడికించుకోవాలి. ఈలోపు ఏం చేయాలంటే డ్రై కర్రీ లీవ్స్ కొన్ని యాడ్ చేసుకుంటే అసలు ఎంత మంచి ఫ్లేవరో తెలుసండి అది. అలాగే ఒక 10 ఫెనుగ్రీక్ సీడ్స్. చూడండి, ఇది కలర్ మారుతుంది కదా, ఇలా తిప్పుకుంటూ మనము ఇంకొంచెం సేపు మరిగిద్దాం. కలర్ చూడండి, బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఈ వైట్ అంతా కూడా ఆ బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. ఈలోపు ఈ కరివేపాకులో ఉన్న ఈ రసం కూడా అందులోకి దిగుతుంది కాబట్టి మనకి ఫ్లేవర్ కూడా వస్తుంది. మెంతులు కరివేపాకు ఈ రెండు వాడుకుంటే అసలు నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి నేను చెప్పింది కరెక్టా కాదా అని. సో ఇలాగా మనం ఇంట్లోనే రుచికరమైన నెయ్యి తయారు చేసుకోవచ్చు. మనము బయట మార్కెట్లో వందలు వందలు పెట్టి మనము కొంటాం కదా, నెయ్యి కొనుక్కుంటాం, కానీ అది ఎంత మాత్రమో మన ఇంట్లో తయారు చేసుకున్న దానికి సరిపోదండి. డెఫినెట్గా నేను చెప్తున్నాను కదా, మీరు ఈ రకంగా మంచి క్రీమీ Milk తెచ్చుకొని క్రీమ్ని సపరేట్ చేసి కొంతకాలం అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంతా పోగైన తర్వాత అప్పుడు ఈ రకంగా మీరు Venna తయారు చేసుకుని దాన్ని ఇలా మరిగించుకుంటే మంచి నెయ్యి తయారవుతుందన్నమాట, హోమ్ మేడ్ నెయ్యి.
ఇది రుచికి బాగుంటుంది, హైజీనిక్గా ఉంటుంది. ఇంకా మనకి ఏ డౌట్స్ అక్కర్లేదు, ఎలా తయారు చేశారో ఏంటో అన్న ఆలోచన లేకుండా, అందులో ఏమన్నా డాల్డా కలిపారేమో లేకపోతే ఇంకో కల్తీ ఉందేమో ఇలాంటి సందేహాలు ఏమీ లేకుండా నిశ్చింతగా హ్యాపీగా తినొచ్చు. సో చూడండి, ఇది కలర్ మారుతుంది కదా. కొంచెం సేపు ఇంకా 2 to 3 minutes అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కూల్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక కంటైనర్లోకి దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇదిగోనండి, చక్కటి నెయ్యి తయారైపోయింది. I hope enjoy this video. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. See you with another recipe. Bye.